కిడ్నీ సమస్యతో బాధపడుతున్న బాలికతో వీడియో తీసి ఆ వీడియోను యూట్యూబ్లో అప్లోడ్ చేసిన కల్వర్చి Church pastor ప్రవీణ్, అతని భార్య షోరన్ను మంచిర్యాల జిల్లా కాశీపేట పోలీసులు కేసు నమోదు చేశారు. 7 ఏళ్ల బాలిక కిడ్నీ సమస్యకు నీలోఫర్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటుంది. బాలిక ఆరోగ్యం త్వరగా మెరుగుపడుతుందనే ఉద్దేశంతో తల్లి హైదరాబాద్లోని కల్వరి Church మిరాకిల్ హీలింగ్ షోకు తీసుకువెళ్లింది. అక్కడ బాలికను బలవంతంగా నడిపించి వీడియోను యూట్యూబ్లో అప్లోడ్ చేశారని తండ్రి శ్రీనివాస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు పాస్టర్ అతని భార్యపై కేసు నమోదు చేశారు పోలీసులు.
అండి, నేను కాసిపేట ఎస్ఐ గారు మాట్లాడుతున్నాను. శ్రీనివాస్ గారు అని చెప్పేసి legal cum probationer officer, district child protection unit నుంచి వెళ్ళి నిన్నటి రోజున వచ్చి ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. సోమగూడెంలోని కల్వరి Church నిర్వహిస్తున్న పాస్టర్ ప్రవీణ్ గారు మరియు అతని భార్య శరణ్లపై వాళ్ళు మిరాకిల్ హీలింగ్ షోలు నడుపుతున్నట్టు, దీన్ని నమ్మి చాలామంది ప్రజలు హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకోకుండా ఇక్కడికి వచ్చి వీళ్ళు ప్రేయర్ చేస్తే తగ్గుతాయనే ఉద్దేశంతో వీళ్ళు వచ్చి ఇక్కడికి ప్రేయర్ చేసేవాళ్ళు. దీనిలో భాగంగానే మే 16, 2024 రోజున ఒక తల్లి తన కూతుర్ను నీలోఫర్ హాస్పిటల్లో కిడ్నీ ట్రీట్మెంట్ కొరకు జాయిన్ చేస్తే ఐసీయూలో అడ్మిట్ చేసుకోవడం జరిగింది. 15 రోజుల వరకు ట్రీట్మెంట్ జరిగింది. ఆ అమ్మాయికి తగ్గపోయేసరికి వీళ్ళే అక్కడి నుంచి వెళ్ళి కల్వరి చర్చి పాస్టర్ ప్రవీణ్ గారు సంప్రదించి.